Life is a party, come, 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 welcome. Let's have some fun.
Sanjay వందనంలో సంజ ఉంది, చదివే వేదాల్లో వేదుంది, ఏసే పద్మాసనంలో పద్ముంది. మరి మీ లైఫ్లో ఏముంది? సలాం, నమస్తే, ఆదాబ్.
కొంచెం ఎక్కువ అనిపించట్లే?
ఆ మాత్రం లేకపోతే ఆడియన్స్ కనెక్ట్ అవ్వట్లేదురా.
వాడు చూడ్డానికి నీట్గా ఉన్నా చాలా నాటు పుట్టాడు.
బుల్లెట్ రాకెట్ దూసుకుంటూ పోతాయి, చూసుకుంటూ పో. బాగా రాసుకోండి, బాగా కనబడాలి. పేరు గుర్తుందిగా?
ఆది.
యాక్షన్ అనగానే ఎంట్రన్స్ చూశారు కదా, అదరగొట్టాడు ఆది. కత్తితో కోసేట్టుగా మూమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తన టాలెంట్ ని ఆ రకంగా మనం చూపించాడు.
ఈరోజు నా కోరికని, నా కలని ఈరోజు నిజం చేసిన నా కొడుకుని ఆశీర్వదిస్తున్న మీ అందరికీ మళ్ళీ పేరు పేరున thanks చెప్తూ.